దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 4వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, భరించలేని బాధతో ప్రతిరోజు నలిగిపోతూ ఉదయం అవ్వగానే భయంతో ఎలాగు ప్రభువా అన్న స్థితిలో మీరుండి దుఃఖిస్తూ ఉన్నారా? తీర్చలేని అప్పుల బాధతో, బిడ్డలు సరిగ్గా లేరని, కుటుంబం పోషించబడడం కష్టంగా ఉన్న స్థితిలో మీరు ఉండి దుఃఖిస్తూ ఉన్నారా? దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. విచారపడకండి. ఆయన మిమ్మల్ని అనుక్షణం పరిశీలిస్తూ ఉంటాడు. మీరు సహింపగలిగినంత మట్టుకే ఆయన మిమ్మల్ని శోధింపనిస్తాడు. ప్రియ సహోదరులారా, మీ భారం అంతా ఆయన మీద వేయండి. నమ్మకంగా ఉండండి. ప్రభువు నా పట్ల కార్యం చేస్తాడు అన్న నమ్మకంతో మీరున్నట్లయితే తప్పకుండా మీకు సహాయం లభిస్తుంది. అరణ్యంలో తన బిడ్డలను నడిపించి ఆశ్చర్యకరమైన రీతిగా పోషించిన దేవుడు ఇప్పుడు నీవున్న స్థితిలో నుంచి నిన్ను విడిపించి లేవదీసి నీ పరిస్థితిని మార్చగల దేవుడు ఆయన. అన్యాయంగా అక్రమంగా నడుచుకునే వారే బాగున్నారు, ఎటువంటి మోసం లేకుండా జీవిస్తున్న నాకు ఎందుకు ఇటువంటి పరిస్థితి అని అనుకుంటున్నావా? బాధపడకు. ప్రియ సహోదరులారా, దేవుడు నిన్ను పరీక్షిస్తూ ఉన్నాడు. మనం ఆయన బిడ్డలం. తండ్రి మహా ఐశ్వర్యవంతుడు. అటువంటి తండ్రికి బిడ్డలమైన మనల్ని దీనస్థితిలో ఆయన ఎంత మాత్రము కూడా ఉంచడు, విడిచిపెట్టడు. నీ దుఃఖం అంతా కూడా తీసివేసి నీ దుఃఖానికి ప్రతిగా ఆయన రెట్టింపు ఆనందాన్ని ప్రభువు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఆయన పాదాల చెంతకు నీవు వచ్చినట్లయితే దేవుడు తప్పకుండా నిన్ను అభివృద్ధిపరిచి ఆశీర్వదిస్తాడు. మనలో ఎప్పుడూ కూడా ఖచ్చితమైన విశ్వాసం ఉండాలి. దేవునికి మొరపెట్టిన తరువాత ఇది జరుగుతుందా లేదా అన్న సందేహం మీకు రాకూడదు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినాను, ఏ అపాయమునకు భయపడను అన్న దావీదు లాంటి విశ్వాసం మీరు కలిగి ఉండాలి. ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిగా నడుచుకున్నవారు బైబిల్ గ్రంథంలో ఎటువంటి ఆశీర్వాదాలు పొందుకున్నారో, దేవుడు వారిని ఏ విధంగా ఆశీర్వదించాడో మనం చూసాం. దేవుడు అనుగ్రహించే మేలులు మహా ఆశ్చర్యకరంగా ఉంటాయి. అవి మనం ఊహించలేము, మనకి ఆలోచనలకు కూడా అందదు.
ప్రియమైన విశ్వాసులారా, దేవుడు నీ పట్ల కార్యం చేయబోతున్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్న దేవుని యొక్క వాక్యం నీ జీవితంలో కూడా నెరవేర్చబోతున్నాడు. విశ్వసించు ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఊహించలేని మేళ్లతో దేవుడు నిన్ను నింపబోతున్నాడు. అటువంటి మహాకృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభా. నీ బిడ్డలైన అనేకమైన ప్రజలు ప్రభా ప్రతిరోజు కూడా దుఃఖిస్తూ ఉన్నారు. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, కుటుంబ సమస్యల చేత బాధపడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు ప్రభా. బిడ్డలు చెప్పిన మాట వినకుండా, కుటుంబ యజమాని సరిగ్గా లేకుండా తండ్రి, కుటుంబంలో ఒడిదుడుకులు ఎదురయ్యి అవమానాల పాలయ్యి ఏం చేయాలో తెలియని పరిస్థితిలో బిడ్డలు సతమతం అవుతూ నలిగిపోతూ ఉన్నారు నాయన. ప్రతి విపత్కరమైన పరిస్థితి నుంచి మీ బిడ్డలను విడిపించండి. మీ కృపా కనిక సమాధానాలు మీ బిడ్డలందరికీ అనుగ్రహించండి నాయన. ఎవరైతే అవమానానికి గురవుతున్నారో వారు పొందుకున్న అవమానానికి రెట్టింపు ఘనతని, ఆనందాన్ని వారికి దయచేయండి. ఎంతమంది దుఃఖిస్తూ ఉన్నారో ఆ దుఃఖాన్ని ప్రతిగా సంతోషాన్ని అనుగ్రహించండి ప్రభువా. ఎవరైతే ప్రభువా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారికి ఉన్న ప్రతి సమస్యని కూడా మీరు పరిష్కరించండి తండ్రి. ఉద్యోగ విషయంలో కానీ, గర్భఫలం విషయంలో కానీ ప్రభువా, ప్రతి విషయంలోనూ కూడా ఏ లోటుపాట్ల చేత అయితే వారు బాధపడుతూ ఉన్నారు, నా జీవితంలో ఇది లేదు అని దుఃఖిస్తూ ఉన్నారు ప్రభువా, వారి మొర ఆలకించండి, వారికి మీ కృప చూపించండి ప్రభువా. మీ సమృద్ధి చొప్పున బిడ్డలందరినీ ఆశీర్వదించమని వేడుకుంటున్నాం ప్రభువా. తండ్రి, మేలులు పొందుకున్న తర్వాత కూడా ముందు ఏ విధంగా అయితే జీవించారో మీ మేలును పొందుకున్న తర్వాత కూడా అంతే కృతజ్ఞతగా జీవించే ధన్యతని, మహా గొప్ప కృపని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. ఏ లోకంలో మాకు ఎదురయ్యే అల్పకాల పాపభోగాల వైపు మేము చూడకుండా, కుడివైపుకైనాను ఎడం వైపుకైనా మేము తొట్టిల్లకుండా తండ్రి సన్మార్గంలో నడిచి మీ వాక్యాన్ని అనుసరించి మీ ఆజ్ఞల ప్రకారం నడుచుకునే ధన్యతని మా అందరికీ అనుగ్రహించండి. ఇహలోకం కాదునైనా మాకు శాశ్వతమైనది పరలోక రాజ్యం తండ్రి. మాకు ఇక్కడ మరణం ఉన్నా మరణం లేనిది పరలోక రాజ్యం ప్రభువా. అటువంటి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయండి. నీతిగా నిజాయితీగా జీవించే కృపని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ప్రార్థనలో మాలు తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.